నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం చింతచెలిక వద్ద ఉన్న ఓవెల్ ఎయిటీన్ స్కూల్లో ప్రవర్తన నియమావళి సూచనలు, సలహాలు అనే అంశంపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కొడవలూరు సీఐ సురేంద్రబాబు, ఎస్ఐ కోటిరెడ్డి, విడవలూరు ఎస్ఐ నరేష్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ముఖ్య అతిథులు స్కూల్ సిబ్బంది ముందుగా జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. నేటి సమాజంలో విద్యార్థుల సామాజిక బాధ్యత, విద్యార్థుల ప్రవర్తన, సెల్ ఫోన్స్ వినియోగం, రోడ్ సేఫ్టీ, ఫోక్సో చట్టం మొదలగు ముఖ్యమైన అంశాల గురించి సీఐ విద్యార్థులకు అవగాహన కల్పించారు. సీఐ సురేంద్రబాబు మాట్లాడుతూ విద్యార్థినీలు గుడ్ టచ్, బ్యాడ్ టచ్లను గుర్తించి ఎవరైనా సరే తమ పట్ల బ్యాడ్ టచ్ చేస్తే భయపడకుండా టీచర్స్కి గాని తల్లికి గాని తెలపాలని, లేని పక్షంలో పోలీసు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి తెలపవచ్చునని అన్నారు. అనంతరం కొడవలూరు, విడవలూరు ఎస్ఐలు విద్యార్థులనుద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Vamsikrishna, director R Venu, C E O Pramila, G M Mahadev, E D Balu, D G M Srinivasulu, vice principal Janardhan, A G M Sunil తదితరులు పాల్గొన్నారు.
ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కాంపిటేటివ్ సొసైటీ ఎంత ఎవడు ముందుంటాడో వాడే వాడే ఐదేళ్ళకి పదేళ్ళకి అమెరికాలోనో హైదరాబాద్లోనో బెంగళూరులోనో మంచి రేంజ్లో సెటిల్ అయిపోతాడు, పరిగెత్తారు, ఇబ్బంది లేదు. కానీ దేనికి అడిక్ట్ కావద్దు. నీ చేతిలో ఉండే సెల్ ఫోన్లో నువ్వు ఏమి సెర్చ్ చేయాలా, ఏమి చెక్ చేయాలా, ఏ విషయం గురించి పరిశీలించాలా. నీకు ఒక విషయం తెలుసా? ఆ కాలంలో ఏకలవ్యుడు అనేవాడు విన్నారా? ఎవరైనా గురువు? ఏం లేదు, ఆయనే ఒక పాఠం నేర్పిల్లు. ఆయనకి నేర్పించాడు ద్రోణాచార్యుడు ఏమన్నా? ఏం నేర్పించలా. ఏం చేసుకున్నాడు? ఆయన బొమ్మ గీసుకొని ఆయన బొమ్మ చూసుకొని నేర్చేసుకున్నాడు. అట్లాగే ఈ కాలంలో కూడా ఈ సెల్ ఫోన్ పక్కన పెట్టుకొని ఎడ్యుకేషన్ నేర్చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకేం గురువు అవసరం లేదు, దీంట్లో చాలు. యూట్యూబ్లో మనకు కావాల్సిన విషయాన్ని సెర్చ్ చేసుకొని, గూగుల్లో కావాల్సిన విషయాన్ని సెర్చ్ చేసుకొని చదువుకునేసి దీన్ని ప్లే చేసుకొని, ఏమంటే కీబోర్డ్ కీబోర్డ్ నేర్చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఫ్లూట్ నేర్చేసుకునే వాళ్ళు ఉన్నారు. అది కూడా ఎడ్యుకేషన్. అంటే ఎవరెవరు ఏ విధంగా దాన్ని యూజ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తున్నారు. నువ్వు చెడు దారికి ఉపయోగించుకోవాలనుకున్నావు అనుకో, తాత్కాలికంగా నీ లైఫ్ బాగానే ఉంటుంది, నీకు హ్యాపీ అనిపిస్తుంది, నీకు ఎంజాయ్మెంట్ ఉంటుంది. బట్ కట్ చేస్తే ఒక నాలుగైదేళ్ళ సంవత్సరాల తర్వాత నీ లైఫ్ పతనం అయిపోతుంది. ఎవరు ఏం చేసినా, తల్లిదండ్రులు చెప్పినా, మేము వాళ్ళు చెప్పినా, టీచర్లు చెప్పినా, మేము చెప్పినా, అంతిమంగా ఏంటి మా ఉద్దేశం ఏంటి? పిల్లలు బాగుపడాలి అంతే. వస్తే వీళ్ళు ఒక స్కూల్ కాడకు పోయి ఆ స్కూల్లో అమ్మాయిలు పెద్ద వయసు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నానంటే ఇంక మీ వయసు వాళ్ళే, అందుకంటే పెద్దోళ్ళు కాదు. అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉండే అమ్మాయిలు వీళ్ళతో ఫోన్లో టచ్లో ఉన్నారు. ఏంటి ఫ్యూచర్ ఏంటి చెప్పండి? అసలుకే టెన్త్ క్లాస్ వయసు వచ్చినా కానీ సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్ కూడా లాగా ఉన్నారు నాయన, ఇంకా బాడీ మెచ్యూరిటీ లేదు అంతే కదా. బాడీ మెచ్యూర్ అవ్వాలా నేను అంటే అమ్మాయిలు వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్కి ఫోన్లు చేసి పిలిపించుకుంటే వాడు చూసి అలా తిరుగుతా ఉంటే మాకు దొరికిపోయారు, పట్టేసుకున్నాం. ఇంక వదిలిపెడతాం మేము, దొరకలేదు ఏం చేస్తాం, వీడు తీసుకుని పోయి నాలుగు పెడతాం, వీడు తీసుకున్న ప్రత్యేకంగా వీడు వాళ్ళ పేర్లు చెప్తాడు, మేము వాళ్ళు పట్టుకొస్తాం, వాళ్ళ పేరెంట్స్ని పట్టుకొస్తాం, వాళ్ళ పేరెంట్స్ని రంగంలో తెస్తాం. చూడమ్మా ఇదమ్మా మీ కూతురు పరిస్థితి, మీరేమో కష్టపెట్టున్నారు అయిపోయా. అవసరం అయ్యింది ఎంత మీ వయసు ఎంత? పద్దెనిమిది ఏళ్ళు దాటిందా? ఇరవై సంవత్సరాల వయసు వచ్చిందా? ఇరవై సంవత్సరాలు వయసు వచ్చేంత వరకు మీరు మేము చెప్పినట్టు వినాల్సిందే, వేరే దారి లేదు, మీకు తాక తీసేస్తాం, ఒప్పుకోము. ఎందుకు? చిన్న మొక్కలు మీరు, మిమ్మల్ని చెట్టుగా నిలబెట్టేదాకా బాధ్యత మాది, పెద్ద చెట్టు తయారు చేసి వదిలేదాకా మాది బాధ్యత, మేము చూసుకుంటాం. మేమంటే ఎవరు, నేను టీచర్స్గా మేము, పేరెంట్స్గా మేము చూసుకుంటాం, మీకు పని లే, మేము చెప్పింది నేను చాలు. ఇప్పుడు చెప్తా పోక్సో యాక్ట్ గురించి. కేసుకి సంబంధించి కూడా ఎయిటీన్ ఇయర్స్ మార్జిన్ పెట్టి పెట్టారు. తర్వాత గతంలో పెళ్లికి ఒక వయసు ఉండేది, మళ్ళీ మారింది లేదు. ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఒక వయసు ఉండేది. ఏ వయసురా? ఎయిటీన్ ఆడపిల్లలకి, ట్వంటీ వన్ మగ పిల్లలకి ఒక స్లాబ్ ఉండేది గతంలో. మళ్ళీ ఇప్పుడు దాన్ని రివైజ్ చేశారు. ఏ వయసు పెళ్లి చేసుకోవాలి చెప్తారు నేను, తొందరపడదు. నీకు మైండ్కి ఒక మెచ్యూరిటీ లెవెల్ వస్తుంది. ఆ మెచ్యూరిటీ లెవెల్ వచ్చేదాకా, ఎప్పుడు దాకా ఆ మెచ్యూరిటీ లెవెల్ నీకు వచ్చేదాకా, ఆ ఏజ్ నీకు వచ్చేదాకా నోరు మూసుకొని మీ సార్ వాళ్ళు చెప్పినట్టు వినండి, మీ పేరెంట్స్ చెప్పినట్టు వినండి. అంతకుమించి తోక దాడి చేయాలని చూస్తే మీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది తర్వాత ఫ్యూచర్, మీ ఫ్యూచర్ తర్వాత. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పెద్ద చెట్టు అవ్వాలనుకో, పెద్ద చెట్టు అవ్వాలనుకో ఎక్కడి నుంచి పెంచాలి దాన్ని? డైరెక్ట్గా తీసుకొచ్చి పెట్టగలరు పెద్ద చెట్టుని? ఏం చేయాలి? చిన్న మొక్క నుండి పెంచుకుంటూ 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 పోవాలి. అంతేనా? వాళ్ళ చుట్టూ గారు కొమ్మలు నాటాలా, ముడ కొమ్మలు నాటాలా, మేకలు తినకుండా, బర్రెలు కాకుండా నెట్టేయకుండా చేయాలా, నీళ్లు పోయాలా. ఎంత చేసి పెంచాలంటే, ఎంత పెద్ద చెట్టు అవ్వాలంటే ఎక్కడి నుంచి కాపాడుతూ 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 లేవాలా. అంతే ఇప్పుడు మీ పరిస్థితి కూడా. మీరు చిన్న మొక్కలు ఉన్నారు, మిమ్మల్ని నీళ్ళు పోసి నీళ్లు పోసి చుట్టూ పెంచి కాబట్టి ఎవరు కాపాడకుండా ఎవరు ఏమో పెంచుతూ ఉంటారు మిమ్మల్ని. మీరు పెద్ద అయ్యేదాకా కొంచెం అదుపులో ఉండండి. అదుపులో ఉంటే మీరు పెద్ద పెద్ద చెట్టు అయిపోతారు. ఆ తర్వాత మీరు పది మందికి జ్ఞానం ఇస్తారు, మాలాగా మీరే పది మందికి క్లాస్ చెప్తారు. మన దగ్గర ఒక స్కూల్ గురించి కూడా మీకు చెప్పాలి. ఈ మధ్య నైట్ పదిన్నర పదకొండు గంటల టైంలో మా బీట్ వాళ్ళు తిరగ తిరగ ఇద్దరు పిల్లలు పట్టుకొచ్చారు. మగ పిల్లలు ఇద్దరు పట్టుకొని వచ్చి లోపల వేస్తారు. ఎందుకంటే వీళ్ళు అనుమానంగా తిరుగుతా ఉన్నారు బయట. ఎవరైనా మన పక్కన తిరిగే వాళ్ళు ఎవరైనా సరే మగ పిల్లలు కనుక బ్యాడ్ టచ్ చేస్తే అసలు క్షమించొద్దు. ఇమీడియట్ గా inform your parents and teachers, ఓకేనా? వాడు ఎవరైనా సరే. ఎందుకంటే చూడండి, ఫాదర్స్ కూడా బ్యాడ్ టచ్ చేశారు, మా దగ్గర కేసులు ఉన్నాయి. టీచర్స్, స్కూల్లో టీచర్స్ బ్యాడ్ టచ్ చేస్తున్నారు. దయచేసి లవ్ అఫేర్లకి చాలా దూరంగా ఉండండి. మీ వయసు ఇంకా గుర్తుపెట్టుకోండి. ఏం చెప్పాను, మాకు స్లాబ్ ఉంది, స్లాబ్ దాటేంత వరకు పిచ్చేసి వేస్తే తాట తీస్తాం. స్లాబ్ దాటేంత వరకు. ఈ లోపు లవ్వులు గివ్వులు ప్రేమ పేరుతో ఎవడో ఒకడు చాలా మంచి మాటలు చెప్తాడు, ప్రేమగా చెప్తాడు. దయచేసి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వద్దు, సరేనా? గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న విషయాలు కూడా దాచిపెట్టుకోవద్దు. మీలో మదనపడద్దు, ఎవరైనా చెప్తే ఏమన్నా అనుకుంటారని ఫీల్ అవ్వద్దు. ఇమీడియట్ గా మీరు మీ టీచర్స్ ఉన్నారు అక్కడ, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సార్ మేడం ఇట్లా ఉంది మేడం అంటే దాన్ని ఎలా యాక్షన్ చేయాలో మేము చూసుకుంటాం. వన్ హండ్రెడ్ గుర్తుపెట్టుకోండి, dial hundred, one one two emergency, ఈ రెండు నెంబర్లు గుర్తుపెట్టుకోండి. ఎవరికి ఎక్కడ ఏమి ఆపరేషన్ జరిగినా ఒక ఫోన్ కొట్టండి, వన్ డబుల్ జీరో కొడితే చాలు, అది మాకు వచ్చేస్తుంది, మేము చూసుకుంటాం ఎక్కడున్నా సరే ఎట్టి పరిస్థితులు, ఓకేనా? Thank you. అది చిన్న పేరు లోపు కనుక నైన్త్ క్లాసు టెన్త్ క్లాసు అమ్మాయిలు అబ్బాయిలు వెనకబడి తిరిగారు ఉంటారు. నాకు తెలిసిందా శిక్ష గుర్తుపెట్టుకోండి, ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష. ఇప్పుడు నీ వయసు ఎంత? పద్నాలుగు, పద్నాలుగు ఒక ఇరవై కలుపుకుంటే ముప్పై, అంటే నా వయసు వచ్చినా జైల్లో ఉంటాను నేను, గుర్తుపెట్టుకో. దయచేసి అట్లాంటి పనులు చేసుకోవద్దు, సరేనా? మీకైనా సరే సెక్స్ చేసుకోవాలంటే ఏదైనా సరే ఒక ఇరవై సంవత్సరాల స్లాబ్ దాటాల లోపు దయచేసి దాని జోలికి పోవద్దు. లవ్వులు ఎందుకు అంటానంటే డైరెక్ట్గా పోక్సో గురించి ఎందుకు చెప్తానంటే దానికి మొదలు లవ్ ఎయిత్ ఎయిత్ క్లాస్ నుంచే ఉంటుంది మొదలు. ఎయిత్ నైన్త్ టెన్త్ ఈ వయసు వచ్చేటప్పటికి లవ్వుల పేరుతో మొదలవుతా ఉంటుంది. చిన్నగా అది స్థానాస్థాయికి వచ్చి ఫైనల్గా ఏంటంటే పోక్సో కేసు కాడ సెటిల్ అయిపోతుంది, పోక్సో కేసు జైలుకి వెళ్ళిపోతుంది ఫైనల్గా. కాబట్టి మీకు లవ్ చేసుకునే వయసు కూడా రాలేదు. మీకు లవ్ చేసుకోవాలన్నా మీకు ఎయిటీన్ ఇయర్స్ దాటాలా, దాని లోపు ఈ లోపు దయచేసి లవ్వుల జోలికి కానీ మిగతా సెక్సువల్ అబ్యూస్ జోలికి కానీ దయచేసి ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. మనలాగానే చదువుకున్నాడు, మనలాగానే పోతున్నాడు, ప్రొఫెషనల్ అయిపోయాడు అంతే. తర్వాత నువ్వు కూడా ప్రతి ఒక్కడు వాడి జీవితంలో ప్రతి ఒక్కడు హీరో, ప్రతి ఒక్కడు హీరో. వాడికంటూ ఒక మైండ్ ఉంటుంది, వాడికంటూ ఒక ఆలోచన ఉంటుంది, వాడికంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ అంతా సెట్ చేసుకోవడంలో వాడు హీరోయిజం అనుభవిస్తాడు. ఇంకొంచెం మంది ఇదో తిప్పేస్తారు బటన్లు చేసుకుంటారు, తిడతారా? అది హీరోయిజంగా ఫీల్ అవుతాడు వాడు. ఇంకొకడు జుట్టు కట్ చేస్తాడు, జుట్టు పెట్టి ఏడు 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 కొడుకు ఎలా తీస్తా ఉంటాడు. ఆడో ఒకడు హీరో. మా దగ్గర సోర్స్ ఉంటుంది, కంపెనీ వాడికి ఫార్వర్డ్ చేస్తాం. ఇన్స్టాగ్రామ్ కంపెనీ వాడికి, వాట్సాప్ కంపెనీ వాడికి, గూగుల్ వాడికి, వీళ్ళందరితోటి మాకు యాక్సెస్ ఉంటుంది పోలీసు వాడికి. అరే ఎవరు దీన్ని ఓపెన్ చేస్తే, ఎవరు దీన్ని మెయింటైన్ చేస్తుంది, డేటా చెప్పండి అంటే మొత్తం డేటా చెప్తారు. ఆ డేటా అంతా తీసుకొని వచ్చి పట్టుకునేసేవాడిని. పట్టుకొని తీసుకొని వస్తే మొత్తం ఒక ఆరు మంది ఏడు మంది పిల్లలు చేరారు. అందరిని తీసుకొని వచ్చి ముడ్డి పగల కొట్టి బాగా ముడ్డి పగల వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించాం. ఎందుకు? ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో దాన్ని వాడటానికి కూడా వయసు కావాలి. వయసు కాకుండా అనవసరంగా మొదలెడితే అది మిస్యూజ్ అయిపోతుంది. మిస్యూజ్ అయిపోయి చెడు దారికి వెళ్ళిపోతుంది. చట్టం చేసుకుంటుంది. ఏందమ్మా ఎయిత్ క్లాస్కి ఎందుకమ్మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ దేనికమ్మా, ఏం చేసుకున్నామ్మా నువ్వు సెల్ ఫోన్ యూజ్ చేయి, నేను కాదని చెప్పను. ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ రేంజ్లో ఏందమ్మా నీకు అవసరం, నీ గ్రూప్లో ఏంటి నాకు అర్థం కాదు. పట్టుకోవడానికి కనుక్కోవడానికి పోలీసు వాళ్ళకి పెద్ద టైం ఏం పట్టదు. నువ్వు కొద్దిగా ఒక రెండు మూడు రోజులు టైం ఇస్తే చాలు. ఎవరురా వీడు, వీడు ఎవరురా, మా దగ్గర మొత్తం డేటా వచ్చేది, నీకు సంబంధం లే, నీ దగ్గర రావాల్సిన అవసరం లేదు, నీ సెల్ ఫోన్ వాడాల్సిన అవసరం లేదు, ఏం లేకుండానే మేము పోలీస్ స్టేషన్లో కూర్చొని మొత్తం లెక్కలు చేసేస్తాం. దీన్ని ఎవడు ఓపెన్ చేశాడు, ఏ ఏ ఫోన్ నెంబర్తో యూజ్ చేశాడు, ఏ ఏ మెయిల్ పెట్టుకొని యూజ్ చేశాడు, ఓపెన్ చేశాడు, ఎవరెవరు దీంట్లో సభ్యులు ఉన్నారు, ఎవరెవరు ఏమేమి ఏమేమి కామెంట్స్ చేశారు, ఇవన్నీ కూడా మా దగ్గర డేటా వచ్చేస్తుంది చేతులకి. గుర్తుపెట్టుకోండి, ఏది ఏది తప్పు ఏది ఒప్పు అని డిస్క్రిమినేషన్ రావాలంటే మీకు అందరికీ ఓటు హక్కు ఉందా లేదా? ఏది అన్యాయం? ఎన్ని సంవత్సరాలు వస్తుంది? ఎందుకు ఎయిటీన్ ఇయర్స్ ఏమైంది మీకు కూడా పెడితే? నువ్వు అడల్ట్ అవుతావు. ఎయిటీన్ దాటిన తర్వాత నుండి నువ్వు అడల్ట్ అవుతావు. అడల్ట్ అయిన దగ్గర నుండి నీకు డిస్క్రిమినేషన్ వస్తుంది. ఏ పని తప్పు, ఏ పని ఒప్పు, ఏమి చేయాలా, ఏమి చేయకూడదు, ఏ దాన్ని పోవాలా, ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలా, ఏ కాలేజీలో చదవాలా, ఏ సబ్జెక్ట్ ప్రిఫర్ చేయాలా, ఇవన్నిటికీ నీకు ఒక డిస్క్రిమినేషన్ వస్తుంది. అందుకే ఎయిటీన్ ఇయర్స్ అన్నిటికీ ఒక మార్జిన్ పెట్టి పెట్టారు అడల్ట్ అవ్వడానికి. చూడండి, ఓటు హక్కుకి ఎయిటీన్ ఇయర్స్. డ్రైవింగ్ లైసెన్స్ ఉందా మీకు? ఉందా? ఎప్పుడు వస్తుంది? ఎయిటీన్ ఇయర్స్ మళ్ళీ.
అట్లాగే పోక్సో అని ఒకటి ఉంది. పోక్సో కేసెస్ తెలుసా ఏమైనా ఎప్పుడన్నా? పోక్సో కేసెస్ దాని గురించి మళ్ళీ మాట్లాడతాలే.
ఎక్కువ ఈ సైబర్ క్రైమ్ మీదనే జరుగుతుంది. ఇంకా ఉండే కొంది ఇంకా ఉండే కొంది ఎక్కువ ఇంకా సైబర్ క్రైమ్ జరుగుతుంది. కాబట్టి మీ యొక్క స్కూల్ మేనేజ్మెంట్ మా సార్ని ఇన్వైట్ చేయడానికి ఒక త్రీ డేస్ నుంచి ప్లాన్ చేస్తున్నారు. ఆ సారు బిజీలో బిజీగా ఉండటం వల్ల త్రీ డేస్ నుంచి రాలేకపోయారు. ఈరోజు అంతలో మీటింగ్లో ఉన్నా కానీ ఈరోజు వచ్చి మనం కొన్ని మనకి తెలిసిన కొన్ని వాక్యాలు కానీ చెప్తే అవి విని కొంతమంది ఏదో కొంతమంది అయినా కానీ దాన్ని విని శ్రద్ధగా విని కొంచెమైనా ఫ్యూచర్లో దాన్ని అర్థం చేసుకొని బాగుపడతారనే ఉద్దేశంతో ఈరోజు మా సిఐ గారు మేమంతా తెలిసిందే, ఎంత బిజీగా ఉంటామో మీకు తెలిసిందే. అంత బిజీ టైంలో కూడా మీకోసం వచ్చి ఇక్కడికి వచ్చినాము. కాబట్టి మా సారు ఏడు సంవత్సరాలు టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి పిల్లలతో మమేకమై ఉన్నారు కాబట్టి చాలా వాల్యుబుల్ వాల్యుబుల్ కొన్ని వాక్య చెప్తారు, వాక్యాలు చెప్తారు. అది శ్రద్ధగా విని దాని ఫ్యూచర్లో మనం ఎలా ఉండాలి, భవిష్యత్తులో ఏ విధంగా పై పైకి రావాలని ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. ఏంటంటే ప్రస్తుతం ఈ కాలంలో సైబర్ క్రైమ్ ఎక్కువైపోయింది. మీకు తెలిసిందే, ప్రతి పిల్లవాడు చిన్నప్పటి నుంచి ప్రతి ఇంటిలో ఇంతకుముందు అంటే చదువు కన్నా బుక్ కన్నా ఇప్పుడు సెల్లే సెల్ ఫోనే పట్టుకుంటున్నారు. ప్రతి ఇంట్లో మార్నింగ్ లేచిన కానించి పడుకునే వరకు ప్రస్తుతం సెల్లే వాడుతున్నారు. ఆ సెల్ వల్ల ఈ కాలంలో ఇంకా చెడే కానీ మంచి ఎవరికి ఉండదు. ఈ సెల్లు చూడటం వల్ల చాలామంది ఇంకా దేశంలో మంచి కూడా ఉంది, దానివల్ల చెడు కూడా ఉంది. ఈ ఫోర్ డేస్ బ్యాక్ పేపర్లో కూడా చూ చూసుంటారు మీరు. కొంచెం రోజు ఎవ్రీడే న్యూస్ పేపర్ కానీ రీడింగ్ కానీ చేస్తే సో స్టేట్లో దేశంలో బాగా ఎక్కడైనా కానీ జరిగిన విషయాలు మొత్తం మీకు తెలిసిపోతుంటాయి. ఏం చేయాలి ఏం చేయకూడదని. జస్ట్ మనుబోలులో విషయం మొన్న ఫోర్ డేస్ బ్యాకే వాడికి లైవ్ పడింది. పదహారు సంవత్సరాల అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతుంది. వాడు ఆటో డ్రైవరు. ఆ అమ్మాయి మనుబోలు నుంచి డైలీ గూడూరు వెళ్తుంటుంది. ఆ విధంగా ఈ పిల్ల ఇతను ఆటో డ్రైవర్ వచ్చేసి ఇరవై నాలుగు సంవత్సరాలు, ఆ అమ్మాయి పదహారు సంవత్సరాలు. డైలీ తీసుకెళ్తూ ఉంటాడు ఇది స్టూడెంట్స్ని. తీసుకునే క్రమంలో ఆ అమ్మాయి సో లవ్ ఎఫ్ఐఆర్ ఇద్దరికి కనెక్ట్ అయింది. కనెక్ట్ అయ్యడం వల్ల ఇద్దరు సెక్షువల్గా కలిశారు. ఆ అమ్మాయి తెలియకుండా అమ్మాయికి తెలిసి ఇంట్లో వాళ్ళకి చెప్పాలా, అది బిడ్డ బా బాగా ఒక ఎయిట్ మంత్స్ అయింది. తర్వాత ఇంట్లో వాళ్ళకి తెలిసింది. ఇంట్లో వాళ్ళకి తెలిసిన తర్వాత అమ్మాయి ఒక ఒక అమ్మాయికి జన్మించింది జన్మనిచ్చింది. తర్వాత పోక్సో కేసు కేసు కట్టాము, వాళ్ళంతా కోర్టు కోర్టు చుట్టూ తిరిగారు. తర్వాత వాళ్ళు రాజీకి రమ్మన్నా కానీ ఆ అమ్మాయి మళ్ళీ ఏరే మ్యారేజ్ ఎయిటీన్ ఇయర్స్ అబవ్ అయిపోయింది, మేజర్ అయిపోయిన తర్వాత ఏరే అబ్బాయిని మ్యారేజ్ చేసుకుంది. తర్వాత వాళ్ళిద్దరు రాజీ పడలా, కేసులో రాజీ లేకుండా పోలీసు వాళ్ళు, ఏపీపీలు, పీపీలు, ఆఫీసర్లు అందరూ ఆ కేసుని కొంచెం కోర్టులో స్ట్రాంగ్గా వాదించడం వల్ల అతనికి ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు లైఫ్ లాంగ్ శిక్ష పడింది. ఇరవై నాలుగు అంటే వాడి జీవితాంతం వాడు జైల్లోనే ఉంటాడు. కానీ ఆ అమ్మాయికి వయసు తెలియదు, పదహారు సంవత్సరాల వయసు, పద్దెనిమిది కాబట్టి మనకి మేజర్ అది తెలిసి తెలియకుండా ఆ అమ్మాయిని అట్రాక్ట్ చేసేసి ఆ విధంగా కొంతమంది అట్రాక్ట్ అయ్యే ఆడపిల్లలు కూడా ఉన్నారు జెంట్స్కి. కాబట్టి అట్లా అట్రాక్ట్ కాకుండా చాలామంది జెంట్స్ అనేవాళ్ళు అట్రాక్ట్ కోసం ఏదో ప్రయత్నం చేస్తుంటారు. ఎక్కువ మ్యాక్సిమం ఏంటంటే ఎడ్యుకేట్ చదువుకునే వాళ్ళకన్నా బయట తిరిగే గాలి సోమరిపోతుతనం అంటారు, వాళ్ళు ఎక్కువ అట్రాక్షన్ అట్రాక్ట్ కోసం ఈ ఆడపిల్లల్ని బయట తిరుగుతూ ఉంటారు. కానీ ఆడపిల్లలకి చాలా దూరంగా ఉంటే చాలా బెటర్. వాళ్ళు చేసే చేష్టాలన్నీ మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి అన్ని రకాలుగా పెద్ద పెద్ద బైకులు వేసుకుని వస్తారు, చాలా చాలా విధంగా different different hair styles, different different dress. ఎందుకంటే మేము సొసైటీలో చూసినాం కాబట్టి దీన్ని అట్రాక్షన్ కోసం ఆడపిల్లల్ని అట్రాక్ట్ చేసుకుని తర్వాత ఈ మళ్ళీ పోక్సో కేసులు తెలిసి తెలియకున్న వయసులో మీరు వాళ్ళు అట్రాక్ట్ అయిపోయేది, మళ్ళీ వాళ్ళకి శిక్షలు కూడా చాలా పడతాయి. సేమ్ అది చెప్పిన లైఫ్ లాంగ్ పడింది. ఆ బిడ్డ మన కొడవలూరు అనాథాశ్రమంలో ఉంది. ఆ బిడ్డ ఆ బిడ్డని ఇప్పుడు తల్లి వదిలేసింది, తండ్రి వదిలేశాడు. ఆ బిడ్డకి ఎవరు మన అనాథాశ్రమంలో చిన్న బిడ్డని ఒక టూ మంత్స్ టూ మంత్స్ బేబీని తీసుకొచ్చి అనాథ మన కొడవలూరు అనాథాశ్రమంలో ఉన్నారు. ఇప్పుడు three years three three and half years పాప ఆడుకుంటూ ఉంటుంది. కాబట్టి లేడీస్ పోక్సో కేసుల్లో చాలా దూరంగా ఉండాలంటే సెల్లులు తీసుకొని ఆ సెల్లులు చూసుకో సెల్లులు చూడటం వల్ల ఇంకా ఎడ్యుకేషన్ దారి తప్పుతుంది. కాబట్టి సెల్లులకి ఈ వయసులో ఉన్నారు కాబట్టి దూరంగా ఉంటే ఇంకా మంచిది. సైబర్ క్రైమ్ మీరు ఇంకా చదువుకున్నారు కాబట్టి ఇంకా చదువు లేని వాళ్ళకి ఇంకా మీరు ఈ సైబర్ క్రైమ్ గురించి మా సార్ ఇంకా క్లుప్తంగా చెప్తాడు చెప్తారు. అది విని మొత్తానికి మీరు ఎడ్యుకేటర్, మీకు చదువు వచ్చింది కాబట్టి చదువు లేని వాళ్ళకు కూడా కొన్ని సార్ చెప్పింది విని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా దీని గురించి వివరించి వివరించి ఇంకా సమాజంలో కొంచెం మీ వల్ల కూడా మార్పు తీసుకొని వస్తారని, మరియు ఇంకా క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ సమాజంలో మహిళల పైన దాడులు అవి కూడా కొన్ని చెప్తారు సారు. ప్లస్ మళ్ళీ రోడ్ యాక్సిడెంట్లు ప్రస్తుత కాలంలో ఈ మూడే ఎక్కువ అవుతున్నాయి. Cyber crime, crime against women, క్రైమ్ అగెనిస్ట్ ఈ రోడ్ యాక్సిడెంట్లు, ఈ మూడే ప్రస్తుత సమాజంలో విపరీతంగా విపరీతంగా పెరిగిపోయాయి. ఇవన్నీ మా సార్ మొత్తం వివరిస్తారు కాబట్టి మీరు కూడా విని శ్రద్ధగా విని మీరు కూడా పాటించి మీతో పాటు చుట్టుపక్కల ఉన్న కూడా పాటించేటట్టు చేస్తారని పాటించే పాటించేటట్టు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమానికి మన సిఐ గారితో పాటు నన్ను కూడా డయాస్ మీద పిలిచినందుకు, ఇక్కడ ఆహ్వానించినందుకు కాలేజ్ స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా టీచింగ్ స్టాఫ్కి, మీడియా మిత్రులకి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు, పిల్లలకు నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు ఎక్కువ అందరూ పిల్లలు కూడా ఈ సైబర్ క్రైమ్ మీద ఎక్కువ అవగాహన పెంచుకోవాలి. అదేవిధంగా ఇందాక కోటిరెడ్డి ఎస్ఐ గారు చెప్పినట్టుగా రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. పిల్లలు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసుకుంటూ వెళ్ళాలి. నేను చూస్తా ఉన్నాను చిన్నపిల్లలు, మొన్న నేను టూ వీలర్ వేసుకెళ్తున్న ఒక చిన్నపిల్ల బాబు స్మార్ట్ ఫోన్ చూసుకుంటూ ఎదురొచ్చేసాడు. అసలు అది ఎటు వెళ్తున్నాడు ఏందనేది కూడా చూడ చూడట్లేదు. దీనివల్ల మీకు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. చిన్నప్పటి నుంచే వీళ్ళకి ఐ ప్రాబ్లమ్స్ వస్తాయి. దానివల్ల సైట్ వచ్చి ఎక్కువ పెరిగే ప్రమాదం ఉంది. అప్పుడు తల్లిదండ్రులు చాలామంది చెప్పరు. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చిన దానివల్ల డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవన్నీ విషయాలు బయటపడుతూ ఉన్నాయి. అదేవిధంగా క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్, చిన్నపిల్లలు చైల్డ్ అబ్యూస్, పిల్లలు ఫోన్లు ఇచ్చినప్పుడు తల్లిదండ్రులు అల్లరి చేస్తున్నాడని ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చూస్తారు, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు వైపు ఎక్కువ, మంచి కన్నా కూడా చెడు వైపు ఎక్కువ ఆకర్షిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకొని చిన్నపిల్లలు స్మార్ట్ ఫోన్ జోలికి వెళ్ళొద్దని, అదేవిధంగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలి. అదేవిధంగా మీ తల్లిదండ్రులు కానీ ఎవరికైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో. ప్రతి ఒక్కళ్ళు మీ ఫాదర్స్కి చెప్పాలి, హెల్మెట్ మీరు పెట్టుకొని వెళ్ళాలని. చెప్తారా? ఇప్పుడు మీ ఫోన్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, ఈ ఫోన్ పగిలిపోతాం, దీని ప్రొటెక్షన్ వేపిస్తున్నాం లేదా? అవునా కదా? మరి మన తలకెందుకు పెట్టుకోవట్లేదు అందరూ? మీ తల్లిదండ్రులు కూడా చెప్పాలి. చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ అవేర్నెస్ జరుగుతూ ఉంది, ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించమని మీరందరూ చిన్నపిల్లలందరూ చెప్పి మీ ఫాదర్స్కి ఈ హెల్మెట్ బయటకు వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించమని చెప్పండి. చెప్తారా? ఓకే. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి స్కూల్ యాజమాన్యం.
హోమియోపతి వైద్యం నందు పదిహేను సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: హెపటైటిస్ బి Spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, Nellore.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి, మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.